ఇట్లా ఇట్లా కట్ చేయ బాబు.
గట్టి గుంజ, గట్టి గుంజ.
Wow wow wow, super super super. ఇది
హ్మ్.
ఓ ఓయ్యా, చెయ్యి ఇష్టమైన నేను ఎంత దూరం నువ్వు అప్పుడే రచిన
ఇంకా లాగండి ఇంకా అది.
ఇది ఇట్లా నాకు సార్ సార్ సార్
బాబు నువ్వు రామా. ఓకే Gopal, ఓకేనా?
ఓకే తమ్ముడు.
ఎన్ని అడుగులు ఉంటుంది ఇది?
పన్నెండు అడుగుల పైన ఉంటుంది సార్. పన్నెండు తర్వాత
ఐడెంటిఫై ఇంకా చాలా పెద్ద ఉంది గోపాల్.
రిపేర్ అయితే.
ఇంకా కొంచెం అంటుంది వారా, నువ్వు ఇట్లా ఉండరా మధ్యలో. ఇది ఇట్లా లాగేసి బాబు పట్టుకుని రక్కి అమ్మ సంచులు మెల్ల నిదానంగా జాగ్రత్తగా రా బాబు. ఏంటి దానికి ఏమి ఇబ్బంది కలగనియద్దండి, ఓకేనా? ఓకే, కొద్ది కొద్ది వేయండి. లేపు సంచులు లేపు. ఓకే ఓకే, ఒక తాడు తాడు ఏడుంది బాబు? తాడు.